సావిత్రి సత్యవంతుల కథ ఇప్పుడు విందాం. మద్రదేశపు రాజర్షి అశ్వపతి ఏకైక సంతానం సావిత్రి. రాజు ద్యుమత్సేనుడి కుమారుడు సత్యవంతుడు గుణవంతుడని చెలికత్తెల ద్వారా తెలుసుకుంటుంది సావిత్రి. కానీ ద్యుమత్సేనుడు ఆయన భార్య కళ్ళు కోల్పోయి శత్రువుల కారణంగా రాజ్యాన్ని కూడా కోల్పోయి అడవిలో నివసిస్తూ ఉంటారు. ఆయన కుమారుడే సత్యవంతుడు. ఆయనకి అల్పాయుష్యుడని, వివాహం చేసుకున్న ఏడాదికే మరణిస్తాడని చెప్పి నారద మహర్షి సావిత్రీదేవికి వాళ్ళ తల్లిదండ్రులకి చెప్తారు. కానీ సావిత్రీదేవి గుణవంతుడైన సత్యవంతుడినే వివాహం చేసుకుంటానని ఆమె తల్లిదండ్రులతో చెప్తుంది. ఇప్పుడు చేసేది లేక తల్లిదండ్రులు సత్యవంతుడితో వివాహం జరిపిస్తారు. సావిత్రి రాజభవనంలోని అన్ని సుఖాలను వైభవాన్ని త్యజించి సత్యవంతుడిని అతడి కుటుంబానికి సేవ చేస్తూ అడవిలో నివసించడం ప్రారంభించింది. సంవత్సరం గడవడానికి ఇంకా నాలుగు రోజులే ఉంది. సావిత్రి అప్పుడు ఉపవాస దీక్ష ప్రారంభించింది. నాలుగో రోజు సత్యవంతుడు కట్టెలు కొట్టడానికి అడవిలోకి వెళ్తాడు. ఆవిడతో పాటు సావిత్రి కూడా అడవిలోకి వెళుతుంది. అకస్మాత్తుగా ఒక స్థితిలోకి వెళ్ళిపోతాడు సత్యవంతుడు. అదే సమయంలో సత్యవంతుడి ప్రాణాలు తీసుకోవడానికి యమధర్మరాజు వస్తారు. మూడు రోజులు ఆహారం తీసుకోకుండా ఉన్న సావిత్రికి ఏం జరుగుతుందో తెలుసు కాబట్టి సత్యవంతుడి ప్రాణాలు తీసుకెళ్ళొద్దని యమధర్మరాజుని ప్రార్థిస్తుంది. కానీ యమధర్మరాజు దానికి ఒప్పుకోడు. అప్పుడు సావిత్రి అతడిని అనుసరించడం ప్రారంభిస్తుంది. ఎన్నిసార్లు నిరాకరించినా ఆమె ఒప్పుకోకపోవటంతో సావిత్రి ధైర్య సాహసాలకు త్యాగానికి ముగ్ధుడైన యమరాజు అప్పుడు వరాన్ని ప్రసాదిస్తాడు. ఆవిడ వెంటనే అత్తమామలకి అందులు కాబట్టి వాళ్ళకి కళ్లకు వెలుగును ప్రసాదించమని కోరుకుంటుంది సావిత్రి యమధర్మరాజుని. అలాగే సరే అంటూ మళ్ళీ ప్రాణాన్ని పట్టుకొని యమధర్మరాజు వెళ్ళిపోతూ ఉంటాడు. కానీ సావిత్రిదేవి మళ్ళీ ఒప్పుకోదు. ఇంకొక వరం ఇస్తాను చెప్పి యమధర్మరాజు సావిత్రికి అంటాడు. అత్తమామలు కోల్పోయిన రాజ్యాన్ని తిరిగి ఇవ్వమని చెప్పి కోరుకుంటుంది సావిత్రి యమధర్మరాజుని. సరే అంటాడు యమధర్మరాజు. అది ప్రసాదించిన తర్వాత మళ్ళీ ప్రాణాన్ని పట్టుకొని ముందుకి వెళుతూ ఉంటాడు. కానీ సావిత్రిదేవి ఆయనకి అనేక విధాలుగా ప్రార్థిస్తూ వెంట పడుతూనే ఉంటుంది. అప్పుడు మూడో వరాన్ని కూడా నీకు ఇస్తాను అంటూ ఈసారి కోరుకో అంటాడు. ఇదే ఆఖరని కూడా చెప్తాడు యమధర్మరాజు సావిత్రితో. అవుతే నాకు నూరు మంది కుమారులు కావాలని చెప్పి వరాన్ని కోరుకుంటుంది. మాట విన్న తర్వాత యమధర్మరాజు సావిత్రి భర్తను వెంట తీసుకెళ్లడం అసాధ్యమైనదని చెప్పి ఆ యమధర్మరాజుకి అర్థమైపోతుంది. అందువల్ల సావిత్రికి తిరుగులేని అదృష్టాన్ని ప్రసాదించి సత్యవంతుడిని వదిలి అక్కడి నుంచి మాయమైపోతాడు యమధర్మరాజు. ఆ సమయంలో సావిత్రి భర్తతో కలిసి మర్రి చెట్టు కింద కూర్చొని ఉంటుంది కదా. అందుకే ఈ రోజున స్త్రీలు తమ కుటుంబము, జీవిత భాగస్వామి దీర్ఘాయుషును కాంక్షిస్తూ మర్రి చెట్టుకు చేస్తూ భోగాన్ని సమర్పించి దానిపై దారాన్ని చుట్టి పూజిస్తారు. మర్రి చెట్టుకు పూలు, గాజులు, పసుపుతో పూజిస్తారు స్త్రీలు. ధూపదీప నైవేద్యాలు సమర్పిస్తారు. ఐదుగురు ముత్తైదువులకు పండ్లను, తాంబూలాన్ని ఇస్తారు. ఇది సావిత్రి సత్యవంతుల కథ. సావిత్రీదేవి యమధర్మరాజపడి తన భర్త ప్రాణాల్ని తిరిగి వెనక్కి తెచ్చుకున్న రోజు కాబట్టి ఈ రోజు వటపత్ర సావిత్రి వ్రతం అని కూడా చేస్తారు. ఇంకోసారి ఇంకో విషయం విందాం.